హాయ్ అండి, పీతలు ఇగురు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? వండి పీతలు ఇలా బాగా క్లీన్ చేసేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకుని క్లీన్ చేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర కట్ చేసి పెట్టేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పట్టేసుకుందాం. ఇప్పుడు కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం, 2 టేబుల్ స్పూన్. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకుందాం. వేసుకుని ఒకసారి తిప్పేసుకుందాం. ఇదిగోండి, బాగా మగ్గిన తర్వాత టమాటో ముక్కలను కూడా వేసేసుకుందాం. వేసేసుకుని మరొకసారి తిప్పేసుకుందాం. మన పీతలు ఉన్నాయి కదండి, అవి కట్ చేసుకుందాం మిడిల్లోకి. ఇదిగోండి, బాగా మగ్గినాయి కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం. వేసేసుకుని ఈ విధంగా మగ్గబెట్టుకుందాం. ఇప్పుడు మన పీతలు ముక్కలను కూడా వేసేసుకుందాం. పసుపు చిటికెడు, గల్లుప్పు వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. కొంచెం పసుపు ఎక్కువ వేసుకుంటున్నామండి. 2 టేబుల్ స్పూన్ కారం కూడా వేసేసుకుందాం. వేసేసుకుని ఇలా ఒకసారి తిప్పేసుకుందాం. 2 గ్లాసులు వాటర్ కూడా పోసేసుకుందాం. ఒకసారి తిప్పేసుకుని కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. కొత్తిమీర వేసాం కదండి, ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఒక 10 మినిట్స్ ఉడికించుకుందాం. బాగా ఆ నీరు మొత్తం ఎగిరే వరకు ఉడికించుకుందాం. ఇంకా బాగా ఉడికించుకుందాం. ఇంకొంచెం ఉడకాలండి. ఇదిగోండి, మన పీతల కూర రెడీ అయిపోయింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర వేసేసుకుని ఒకసారి ఇలా తిప్పేసుకుందాం. Thank you all.